శ్రీరాముడు మరియు లక్ష్మణులు సీతమ్మను వెతుకుతూ కిష్కింధకు చేరుకుంటారు. అక్కడ వారికి వానర రాజు సుగ్రీవుని మంత్రి అయిన హనుమంతుడు ఎదురవుతాడు. హనుమంతుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి వారిని కలుస్తాడు. హనుమంతుని మాటల్లోని వినయం, తెలివితేటలు మరియు ధైర్యం శ్రీరామునికి ఎంతో నచ్చుతాయి. శ్రీరాముడు వెంటనే హనుమంతుడిని చూసి, నువ్వు గొప్ప పండితుడివి, నీ మాట తీరు అద్భుతం. నువ్వు మాకు స్నేహితుడిగా లభించడం మా అదృష్టం అని ప్రశంసిస్తారు. తరువాత హనుమంతుడు తన నిజ స్వరూపంలోకి మారి శ్రీరామునికి తన గురించి మరియు సుగ్రీవుని సమస్యల గురించి వివరిస్తాడు. హనుమంతుని నిస్వార్థ భక్తిని, పరోపకార గుణాన్ని చూసి శ్రీరాముడు ముగ్ధుడవుతాడు. తన భార్య సీతను వెతకడానికి సాయం చేయగల శక్తి హనుమంతుడికి ఉందని శ్రీరాముడు గ్రహిస్తాడు. ఆ క్షణం నుంచే హనుమంతుడు రామదూతగా రాముని పట్ల అచంచలమైన భక్తి, సేవ మరియు విశ్వాసాన్ని చూపించే గొప్ప భక్తుడిగా మారాడు. అప్పటి నుండి వారి బంధం స్నేహం, భక్తి, భగవంతుని అనుబంధం మరియు సేవాతత్పరతకు ప్రతీకగా నిలిచింది. ముగింపు. ఈ విధంగా హనుమంతుడు తన జీవితాన్ని శ్రీరాముని సేవకే అంకితం చేశారు. అందుకే హనుమంతుడు అంటే రామభక్తికి, దాస్యానికి పరాకాష్ట.